Hello guys, welcome to my channel Miss Fara vlogs అండి. మీరు జరీక్ అస్తానా చూశారు కదా పార్ట్ వన్లో. సో అక్కడ నుంచి మేమైతే ఇంటికి బయలుదేరిపోయామండి, మా పిన్ని వాళ్ళ ఇంటికి. సో మా పిన్ని వాళ్ళ ఇంటికి ఎంటర్ అయితే అలా అవుతుందండి. ఫస్ట్ ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి గైస్, ఇక్కడ మొత్తం అన్ని ఇవన్నీ ఆస్థానాలేనండి. ఆస్థాన అంటే ఏంటో నేను ఆల్రెడీ మీకు చెప్పానండి. ఇన్ని ఆస్థానాలు ఏంటి ఫరా గారు అంటారేమో. సో మొహమ్మద్ ప్రవక్త ఆ యొక్క మనవడు ఇమాం హసన్, ఇమాం హుసేన్, మౌలా అలీ ఆయన అల్లుడు అవుతారండి. బీబీ జైనబ్ మనవరాలు, అలా వాళ్ళ యొక్క ఒక్కొక్కరి యొక్క ఆస్థానండి ఇది. వాళ్ళు ఎవరు అసలు మహమ్మద్ ప్రవక్త అంటే మీకు ఆల్రెడీ తెలుసండి. ఇమాం హసన్, ఇమాం హుసేన్ అంటే ఎవరు మీరు ఒకసారి గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేస్తే వాళ్ళ హిస్టరీ మొత్తం వచ్చేస్తుంది గైస్. సో మీకు వీళ్ళు దేవుళ్ళ అని అంటే మాత్రం మాకు వీళ్ళు ఇమాం అండి. దేవుడు అంటే అల్లాయే కదండి మాకు. సో వీళ్ళందరూ మాకు ఇమామ్స్ అండి. సో వీళ్ళది కూడా పంజతనం అంటాం, పంజతన్ అంటామండి. పంజతన్ అంటే అల్లా, మొహమ్మద్, అలీ, ఫాతిమా, హసన్, హుసేన్ అండి. హసన్, హుసేన్ మొహమ్మద్ ప్రవక్త యొక్క మన్మళ్ళండి. వీళ్ళతోనే స్టార్ట్ అయిందండి. అంటే యజీద్ అనే ఒక మూర్ఖుడు ఉండేవాడండి, అంటే రాక్షసుడు అని చెప్పొచ్చు. అతన్ని చాలా అన్యాయాలు చేస్తుంటే అలా అన్యాయం చేయకూడదని వీళ్ళు వెళ్ళి శాంతియుతంగా చెప్తే అతను వినకుండా వీళ్ళని హింసించి క్రూరంగా, అతి క్రూరంగా షహీద్ చేస్తాడండి. ఈ హిస్టరీ మొత్తం కావాలంటే ఒక్కసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, హిస్టరీ మొత్తం మీకు దొరుకుతుంది. సో అక్కడ నుంచి అయితే మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే ఎంటర్ అయిపోయామండి. వీళ్ళది బారేమా మస్తాన్ అండి. బారేమా మస్తాన్ అంటే ఇప్పుడు మొత్తం అందరూ ఉన్నారు కదండి, ఆ ఆస్థానాలన్నీ కలిపి ఒక ఆస్థానం అండి. ఇది చాలా పెద్ద ఆస్థానం అండి మా పిన్ని వాళ్ళది. ఇది గూగుల్లో, ఇన్స్టాలో అన్నిట్లో వీళ్ళది చూపిస్తారండి ఈ ఆస్థానం గురించి. ఒకసారి సెర్చ్ చేయండి గైస్.
అస్సలాము అలైకుం అండి. హలో గాయస్, ఇప్పుడైతే మేము మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను రీచ్ అయిపోయామండి. సో లోపలికి వెళ్ళాలండి. ఈ అస్థాన బారా ఇమామ్ అస్థాన చాలా వీడియోస్లో సెవెంటీ టూ ఛానల్ బారా ఇమామ్ వీడియోలో కూడా చూసుంటారు, యూట్యూబ్ ఇన్స్టాల్లో కూడా చూసుంటారండి. చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్ అండి బారా ఇమామ్ అంటే. అన్నీ అంటే నేను ఒక్కొక్క దేవుళ్ళవి చూపించుకుంటూ వచ్చాను కదండి మీకు, అదంతా కంటిన్యూస్లీ ఇక్కడే ఒక చోటే ఉంటుందండి వీడియో. నా వీడియోలో ఉంటుంది. అంటే మా పిన్ని వాళ్ళ అబ్బాయి అక్కడ నుంచి చూస్తుంటే నేను అది కన్ఫ్యూజ్ అయ్యి మీకు అలా చెప్పాను. సో ఇదండి, ఒకసారి నేను మొత్తం అంతా ప్లేస్ అంతా చూపిస్తాను, అస్థానా కూడా చూపిస్తాను, ఓకేనా మరి. సో గాయస్, ఇది బారా ఇమామ్ అస్థానా అండి. మీరు చాలా వీడియోస్లో, యూట్యూబ్ ఛానల్స్లో, ఇన్స్టాగ్రామ్స్లో చూసుంటారు. చాలా ఫేమస్ అండి ఈ అస్థానా. సో మా పిన్ని వాళ్ళదండి ఇది. సో సరౌండింగ్ మొత్తం ఎంత బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడ మొత్తం అన్నీ ఆస్థానాస్. మొహరంకి ఇలా మేము జెండా ఇలా ఎగిరేస్తాము ఇంటిపైన. సో చూసారా కదా గైస్, ప్రతి ఇంటిపైన జెండా ఉంటుందండి ఇక్కడ. సో ఈ సరౌండింగ్ ఏరియా మొత్తం చూపిస్తున్నాను. ఇది ఒక బారగా ఆస్థానా.
నేను దారి మొత్తం మీకు ఆస్థానాస్ ఎన్ని ఉన్నాయి, ఇంకా ఇక్కడ లెక్క ఉండదండి, అన్నీ ఉంటాయి ఆస్థానాస్. సో మీకు నేను సరౌండింగ్ ఏరియా మొత్తం చూపిస్తున్నాను. ఇప్పుడు మేము మా పిన్ని వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాను అనమాట. వాళ్ళ రియాక్షన్ చూడాలి. సో వెళ్దాం నడండి. మేబీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే నేను వీడియోలో చూపిస్తాను గైస్, ఎందుకంటే మాలో పరదా ఉంటుంది, మీకు అందరికి తెలుసు, చాలామంది పరదా చేస్తారు, గమ్ముని వీడియోస్లో రాలేరు. సో నేనైతే చూపిస్తాను మీకు. అస్సలాము అలైకుం మేరే మౌలా, అస్సలాము అలైకుం. సో ఇదంతా అస్తానండి లోపల. నేను లోపల కూడా ఒకసారి మొత్తం డీటెయిల్గా చూపిస్తానండి అస్తానా. సో ఇక్కడ కూడా చూశారు కదా, ఇలాగా ఆస్థానం ముందు కంపల్సరీగా మాకు ఇలా కట్టేసి ఉంటుందండి. ఇక్కడ భోజనాలు తినిపిస్తారు. సో అరేంజ్మెంట్స్కి ఇది రెడీ చేస్తున్నారండి. తబరుక్ వేరే చోట కూడా ఉంటుందండి మాకు, మళ్ళీ వేరే వేరే ఆస్థానాల్లో కూడా తబరుక్ ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇక్కడ తబరుక్ అని అలావా అంటామండి దీన్ని. నేను ఇంకో ఆస్థానాలో కూడా చూపించాను కదా ఇందాక, జరీక్ ఆస్థానాలో. జరీక్ ఆస్థానా అంటే చోటే ఆఖా, అంటే ఇమాం హుసేన్ యొక్క తమ్ముడి యొక్క ఆస్థానండి అది. ఇది బారా ఇమాం అంటే మొత్తం అన్ని దేవుళ్ళను ఒకే చోట చూపిస్తారు ఇక్కడ. సో ఇది వచ్చి మా పిన్ని వాళ్ళ హౌస్ అండి.
उदर बैठ जा।
మా అక్క వాళ్ళండి, మా పిన్ని మా మమ్మీ మాట్లాడుకుంటున్నారు. వీడియోలో అయితే తీయనండి వాళ్ళని. సో మా సిస్టర్ కూడా ఎక్కువ రాదండి వీడియోస్లో, మా అక్క వాళ్ళు కూడా రారు. అంటే వీళ్ళు కొంచెం నిఖాబ్లో ఉంటారు. అంటే మీరు ఉండరా ఫరాగారు అని చెప్పండి, నేను వీడియో తీసుకుంటాను అన్నీ చేస్తాను. సో వేడి వేడిగా టీ, వర్షాకాలంలో ఇలా వేడి వేడిగా టీ తాగుతుంటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
जगह मिलता लोग।
చిన్నప్పుడు విషయాలు కూడా చెప్పేసుకుంటున్నారు. సో కొంచెం రిలాక్స్ అవుదాం అనుకుంటున్నాను, జర్నీ చేసి వచ్చాను కదా, లాంగ్ జర్నీ అయింది గైస్. నేను వీడియో మొత్తం చేయలేదు, లెంత్ ఎక్కువ అవుతుందని.
पासलपुरी
ఇంకా మా సిస్టర్స్ ఇద్దరు ఉంటారండి, జబీన్ షాహిన్ అని.
हुआ सब।
వాళ్ళు ఇలా జాబ్కి వెళ్ళారన్నమాట, ఇప్పుడు వచ్చేస్తారు. సబీకా మా సిస్టర్ వాళ్ళ పాప ఉంటుంది, తనైతే నా వీడియోస్లో రావాలని చాలా ఇదిగా ఉంటుంది.
तेरे बेटे पैदा हुए।
తన్ని తీద్దాం అనుకున్నాను యాక్చువల్గా, ఇప్పుడు వస్తే మాత్రం స్కూల్ నుంచి కంపల్సరీగా తీస్తాను గైస్. సో టీ అయితే సూపర్, మా అక్క చాలా బాగా పెట్టింది. మొబినాపి thank you, బహుత్ అచ్చా హై. మా అక్కండి మొబిన్ తన పేరు. పాపం అక్కే కానీ మాతో భయపడుతుంది, సిస్టర్ చెల్లిలా ఉంటుందండి పాపం. సో కొంచెం రిలాక్స్ అవుతానండి నేను.
ये नहीं करना बात करो तो सही क्या करना बात करने ना।
సో గాయస్, మేము అక్కడ లంచ్ అయిపోయిన తర్వాత లంచ్లో బిర్యానీ తిన్నామండి. అది అయిపోయిన తర్వాత మా పెద్ద మామయ్యని కలవడానికి అయితే మా పెద్ద మామయ్య వాళ్ళ హౌస్కి వచ్చామండి. మా పెద్ద మామయ్య వాళ్ళ హౌస్ నేను చాలాసార్లు వాళ్ళ హోమ్ టూర్ అన్నీ చూపించేశాను. సో ఎవరికైనా కావాలంటే నా ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళండి గైస్. సో అక్కడ నుంచి మేము అక్కడ నుంచి బయలుదేరిపోయాము. ఇంకా మా చిన్నదిన వాళ్ళ చిన్నాన్నగారి ఇంటికి వచ్చామండి. ఇంకా నేనైతే పైకి వెళ్ళలేదు, కారులోనే ఉండిపోయాము నేను మా సిస్టర్. సో వాళ్ళైతే కూల్ డ్రింక్ ఇచ్చారండి, అది తాగేసాము. అక్కడ నుంచి ఇంకా బయలుదేరిపోదాం అనుకున్నాము. ఒకసారి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత ఇంకో కజిన్ మావయ్య ఉంటారండి మాకు, వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి అయితే మేము ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా దారిలో అయితే మేము
సో గైస్, నేనైతే ఇప్పుడు ప్రజెంట్ కోనేరు సెంటర్లో ఉన్నానండి. ఇక్కడ జామకాయలు తీసుకున్నాం, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో మేము అప్సరా బాదం పాలు తాగడానికి వెళ్తున్నామండి. కారు వచ్చేస్తుంది, సో నేను ఎదురికి నడుస్తున్నాను. ఇక్కడ అప్సరా బాదం పాలు చాలా ఫేమస్ అంటారండి. సో నేను అది ట్రై చేద్దామని బందరు వస్తాం, చాలాసార్లు వస్తాను కానీ చిన్నప్పుడు తాగేవాళ్ళమండి, ఇప్పుడైతే తాగట్లేదు. సో ఒకసారి ట్రై చేద్దాం, చాలా బాగుంటుంది అంటారు అందరూ. దిక్లే కానిచ్చే. సో ఇది చాలా ఫేమస్ అండి అప్సరా బాదం పాలు మచిలీపట్నంలో. సో గాయస్, ఇదిగోండి అప్సరా బాదం పాలు అయితే తాగేసాము, చాలా టేస్టీగా ఉంది. ఫోన్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇది నా వీడియో అండి, నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.
So guys, మేమైతే ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా మా ఊరు వచ్చేసరికి ఎయిట్ అవుతుందండి టైము. సో వచ్చేటప్పుడే మేము దారిలోనే బిర్యానీ తీసుకుని వచ్చేసామండి. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వంట చేసుకోలేము. సో దాని గురించి అని బిర్యానీ, దట్టు ప్రసాదం కూడానండి, అది మా పెద్దోదిన వాళ్ళకి వాళ్ళు కూడా ఇవ్వాలి కదా ఇక్కడ. సో మేము బిర్యానీ అయితే తీసుకుని వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయామండి. వేడి నీళ్ళతో స్నానం చేసేసిన తర్వాత ఇంట్లోకి వచ్చాము. దాని తర్వాత బిర్యానీ తినేసిన తర్వాత ఇంకా రిలాక్స్ అయిపోయాం గైస్. సో చూశారు కదా గైస్, మా ఊరి యొక్క మచిలీపట్నం యొక్క మొహరం అయితే నేను మొత్తం చూపించలేకపోయానండి. నేను నగరంతో అయితే చూపించాను. ఇదైతే ఇంకా నేను పిన్ని వాళ్ళ ఇంటి అక్కడక్కడ అయిపోయిందండి. సో ఇది నా వీడియో, నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.